హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా విజయన్న అవార్డు గెలుచుకోవడం మా అందరికీ చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే తొలి నుంచి మాతో ఉండి, మాతో ఒక అన్నలాగా ఉండి ఈరోజు ఇంత గొప్ప స్థాయికి ఎదగడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి బహుమతులు మరెన్నో గెలుచుకోవాలని ఆ దేవుణ్ణి మనసారా వేడుకుంటూ, అంతకంత ఒక్కొక్క మెట్టు ఎదగాలని మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వేడుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు డోల్ మాస్టర్ అయినటువంటి విజయన్న గారు నంది అవార్డు అందుకున్నారు. మరి ఈ యొక్క అవార్డు అందుకోవడం ప్రతి ఒక్క కళాకారులకు కూడా ఇది చాలా గర్వకారణం. ఇలాగే ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరూ ఇలాగే పైకి పై స్థాయికి ఎదగాలని మనసారా కోరుకుంటూ విజయన్న గారిని అభినందిస్తున్నాను.
పెంగాడు ఎదుగింకా ఎదుగు ఎదుగు, ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీటి అలలివే. నిశ్చింతగానే ఉండు గాలులే నొప్పిని తీర్చరావా, ఆకాశ నక్షత్రాలే దిక్కుల్నే చూపెట్టవచ్చులేరా. నీ ముందు అగ్గి పుట్టే చీకట్లే పారదోల కదిలే.